జరిగింది.
mudhiraj నాయకుడిగా మీరున్నారు కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా.
చెప్పండి.
గత ప్రభుత్వం ముదిరాజులకు వాహనాలు ఇచ్చింది, అదే విధంగా చేపల పెంపకానికి కూడా కృషి చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అలాంటి పథకాలు కొనసాగిస్తుందా లేకపోతే నిర్వీర్యం చేసింది అనుకోవచ్చు?
ఖచ్చితంగా నిర్వీర్యం చేసింది.
ఉమ్,
ఎందుకు నిర్వీర్యం చేసిందో చెప్తా వినండి.
ఉమ్,
congress ప్రభుత్వంలో ఈరోజు సొసైటీలు చేస్తలేరు, మత్స్యకార సొసైటీలు ఉన్నాయి, సొసైటీలు చేస్తలేరు.
ఉమ్, ఉమ్,
మరి అదేవిధంగా ఆ రోజు సంవత్సరానికి దాదాపు తొంభై వేల కోట్ల నుండి వంద కోట్ల వరకు మత్స్యకారులకు బడ్జెట్ పెట్టారు.
ఉమ్, ఆ,
కానీ ఈరోజు మీరు పెట్టిన బడ్జెట్ ఇరవై ఒక వెయ్యి, అందులో పంతొమ్మిది వేల మాత్రమే, ఇరవై ఒక వేల నుండి పంతొమ్మిది వేలు మాత్రమే రిలీజ్ చేసినాయి.
ఉమ్,
అంటే దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలను మీరు ఈరోజు పెట్టలేదు.
ఉమ్,
ఆ రకంగా మత్స్యకారులకు, ముఖ్యంగా మత్స్యకారులు అంటే మేజర్ సొసైటీలలో ముదిరాజులకే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముదిరాజులకు మోసం చేసినట్టే కదా మీరు మోసం చేసిర్రు. మళ్ళీ అదేవిధంగా సొసైటీలు ఇట్లా మా ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారు సొసైటీలు ఒక స్పీడ్ డ్రైవ్ అనే ఒక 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 స్పీడ్ డ్రైవ్ అనే ఒక ఒక పథకాన్ని తీసుకొని ఆ రోజులల్లా సొసైటీలు పదిహేను రోజులకు ఒక పదిహేను రోజులకు ఒక రెండు మూడు వేల సొసైటీలు చేసిన ఘనత కేసీఆర్ గారు.
ఉమ్, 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 ఉమ్,
ఈరోజు సొసైటీలు అయితే లేవు. ఆ రోజు మత్స్యకార సొసైటీలు అయినాయి. ఆ రోజు మత్స్యకారుల మీద తొంభై వేల నుండి వంద కోట్ల పెట్టిండు, ఈరోజు అయితే లేవు.
ఉమ్,
మరి అదే విధంగా ఏ విధంగా తీసుకున్నా కానీ ఈరోజు మత్స్యకారులకు గిట్లా నువ్వు అసలు ఉచిత చేప పిల్ల పంపిణీ ఇట్లా జరగలేదు.
ఉమ్.
ఈసారి ఎక్కడ జరిగింది?
రెండేళ్ల నుంచి, రెండేళ్ల కాలం నుంచి.
జరగలే, జరగలే. ఎడ జరిగింది?
ఉమ్,
చాలా తక్కువ. ఈవెన్ ఒక ట్వంటీ పర్సెంట్ వేయలే ఆయన.
ఉమ్,
ఇప్పుడు మీకే కనబడుతుంది కదా, ఈ రోజు తొంభై వేల నుండి వంద కోట్లు ఇచ్చిన కేసీఆర్ గవర్నమెంట్ మీ గవర్నమెంట్లో ఇరవై వేలు ఇవ్వలేదు మాకు.
ఉమ్, ఉమ్.
అంటే మీరు డెబ్బై వేల కోట్లు మీరు మింగేసినట్టే కదా.
అంతే.
అట్లా ఎక్కడ మత్స్యకారులకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అందులో ఈ రాష్ట్రంలో మీరు కులగణన చేసినా, కేసీఆర్ గారు కులగణన చేసినా, ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ముదిరాజులకు మీరు ఖచ్చితంగా అన్యాయం చేసిర్రు.
అంటే కుల వృత్తి కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి ఈ రకంగా వ్యవహరిస్తే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోజు మీరు ఇచ్చిన ఒకే ఒక్క పదవి వాకిటి శ్రీహరికి మినిస్టర్ ఇచ్చారు.
ఉమ్,
ఆ మినిస్టర్ పోర్ట్ఫోలియో ఇట్లా బాగలేదని ఆయన్ని స్వయా స్వయంగా ఆయనే చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఒక మంచి హోంమంత్రి ఇవ్వండి, తప్పేముంది, మీ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు ముఖ్యమంత్రి గారు?
ఉమ్, ఉమ్.
మరి మా మా
విద్యాశాఖ మంత్రి కూడా ఆయన దగ్గర, విద్యాశాఖ మంత్రి కూడా ఆయన దగ్గరనే ఉంది.
విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉంది, ఓం హోంశాఖ ఆయన దగ్గరనే ఉంది, ఇంకొక శాఖ ఉంది, మొత్తం మూడు శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక మంచి శాఖ తీసేయండి. మరి ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కదా ముదిరాల్ని, మరి ఇస్తే తప్పేముంది?
ఆయన revanthreddy కూడా అనేక సార్లు అన్నారు.
మరి అట్లే ఆయన అన్నాడు.
ఆ,
ఇంకొక విషయం ఏంటంటే ఆయన కొడంగల్లోనే మేజర్ ఓటర్లు ముదిరాజులు, దాదాపు అరవై నుండి డెబ్బై వేల ఓటర్లు ముదిరాజులు ఆయన కొడంగల్ కాన్స్టిట్యున్సీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనకు బాగా అవగాహన ఉంది కాబట్టి ఆయనకు బాగా అవగాహన ఉంది కాబట్టి బీసీడీ నుండి ఏ చేస్తానన్నాడు.
ఉమ్,
ఇంకొక విషయాన్ని భరత్ గారు, బీసీడీ నుండి ముదిరాలను బీసీఏలా చేస్తా అని ఆయన ఒక టెక్నిక్ గా ఆయనకు తెలుసు.
ఆ, ఉమ్,
ఎందుకంటే ఆయన ఒక మహబూబ్ నగర్ బిడ్డ కాబట్టి మహబూబ్ నగర్ లో ముదిరాజులు ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా, ముదిరాజుది మహబూబ్నగర్ జిల్లా మొదటి స్థానంలో ఉంటుంది ముదిరాలకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఈ కొట్లాట ఎన్నో సంవత్సరాల నుండి జరుగుతుంది మాకు, బీసీడి నుండి ఏలకు మార్చాలని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
అప్పుడు బీసీడీ నుండి ఏలకు మారుస్తా అని చెప్పేసి ఇట్లా కామారెడ్డి డిక్లరేషన్ చెప్పడం జరిగింది revanthreddy గారు.
ఉమ్,
మరి బీసీడీ నుండి ఏలకు మారుస్తున్న revanthreddy కనీసం ఓ ఏ ఒక్క రోజుకి ఇట్లా ఆ మాట ఇట్లా ఎత్తలేడు.
ఉమ్,
మరి ఎందుకు ఎత్తలేడు? మరి ఎందుకు చెప్పారు మీరు? ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ముందట ఉన్నది ముసుర్ల పండుగ. ముదిరాలు ఖచ్చితంగా ఊకోరు, ముదిరాలు మొండి పట్టుదల ఉంటది, ఖచ్చితంగా కొట్లాడతాము.
ఉమ్.
రోడ్ల మీదకి వచ్చే టైం కూడా దగ్గరలోనే ఉంది.
అంటే ప్రభుత్వమే revanthreddy నడిపిస్తున్నాడు, జీవో ఇవ్వడం పెద్ద లెక్క కాదు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
అవును, మరి ఈ రోజు ఆ రోజు రేవంత్ ఆ రోజు గౌరవ స్వ స్వర్గ స్వర్గీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జీవో ఫిఫ్టీన్ తెచ్చి బీసీడీ నుండి ఏలకు మార్చిండు.
ఉమ్, ఉమ్,
మరి ఆయన ఏలకు మార్చిన ఆయన ఎలక్షన్లో ఇట్లా బీసీడీ నుండి ఏలకు మారుస్తుంటేనే ఆ రోజు గవర్నమెంట్ వచ్చింది.
ఉమ్,
ఎందుకంటే ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ముదిరాజు వాళ్ళకి తెలుసు.
ఉమ్, ఉమ్,
మరి ఈ రోజు ఇట్లా ఈయన కూడా బీసీడీ నుండి ఏలకు మారుస్తా అని చెప్పి గవర్నమెంట్ తెచ్చుకుండు.
ఉమ్,
మరి గవర్నమెంట్ తెచ్చుకున్న తర్వాత నిజంగా మరి ముదిరాలను మర్చిపోవడం ఎంతవరకు సమంజసం?
ఉమ్,
ఖచ్చితంగా వీళ్ళంతా రోడ్ల మీదకి వచ్చే టైం దూరంలో లేదు, అతి దగ్గరలో ఉంది.
ఉమ్.
ముదిరాలంతా రోడ్ల మీదకి వస్తారు, ఖచ్చితంగా ఏ సాధించుకున్నంత వరకు కూడా వదిలిపెట్టరు.
అంటే ఆయన ఏమంటారు, revanthreddy ఏమంటున్నారు అంటే ముదిరాజులకు మేమే న్యాయం చేసినాం, ముదిరాజులకు మంత్రి శాఖ ఇచ్చినాం, అదేవిధంగా మెదక్ ఎంపీ స్థానం కూడా ఆయనే నిలబెట్టినాం, ముదిరాజునే నిలబెట్టినాం అని చెప్తున్నారు.
అని ఆ విధంగా చెప్తే రాజ్యసభ సభ్యుని చేసిండు కదా కేసీఆర్ గారు, బండ ప్రకాష్ గారిని రాజ్యసభ సభ్యుని పంపించిన విషయం తెలుసు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు డిప్యూటీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ ఆయన, ఒకసారి ఎమ్మెల్సీ అయ్యిండు, ఇక్కడ రాజ్యసభ అయ్యిండు.
ఉమ్, ఉమ్,
మరి ఆ పార్టీలో ఉన్నప్పుడు రాజేంద్ర గారు రాజేంద్ర గారు కూడా రెండు సార్లు మినిస్టర్లు అయినరు.
అవును.
ఆయన కంటే ఎక్కువ చేసిరా కేసీఆర్ కంటే?
ఆ, ఆ,
ఇలా బీసీలకు నిజంగా న్యాయం జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీలో జరిగింది, అది కేసీఆర్ గారి సారథ్యంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగింది. కానీ revanthreddy గారు చేసింది ఏముంది?
ఉమ్,
revanthreddy గారు చేసింది ఒక వాకిటి శ్రీ గారికి పనికిరాని పోర్ట్ఫోలియో ఇచ్చి మినిస్టర్ ఇచ్చిండు.
ఉమ్,
ఆయన చెప్పిండు కదా స్వయంగా మాట. మరి ఈరోజు ఓ రెండు ఎమ్మెల్సీలు ఇవ్వకపోయిండు, మరి ఎందుకు ఇస్తలేడు?
ఉమ్,
మరి మా మా congress లో ఉన్న mudhiraj నాయకులు ఏ ఎన్ని నామినేటెడ్ పోస్టులు ఇచ్చిండు? ఇయ్యకేగా మీరు mudhiraj కార్పొరేషన్ అని ఇచ్చిర్రు, దాని ఫండ్ లేదు, కనీసము ఒక్క పైసా ఇట్లా ఎక్కడైనా యూజ్ చేసుకున్న దాఖలాలు ఉన్నాయా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిర్రు, మీరు కులానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ అని ఇచ్చిర్రు.
ఉమ్,
మరి ఏ కార్పొరేషన్ నుండి ఎవరు లబ్ధి పొందుతారో చెప్పాలి.
ఉమ్.